హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Prasuvidya. మీరు కనుక నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే హాయ్, this me Prasu Prasanna. And ఈ వీడియోని లాస్ట్ వరకు చూసి ఒకవేళ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much for your love and support. ఇంకా ఈ వ్లాగ్ ఏంటి అంటే అమ్మ వాళ్ళ ఇంట్లో నా లాస్ట్ డే అన్నమాట. యాక్చువల్గా ఒక 5 డేస్ అయినా ఉండాలి అనుకొని వచ్చాం, కానీ ఇంకా 3 డేస్కే వెళ్ళిపోతున్నాము. ఇంట్లో ఇంకా కొన్ని వర్క్స్ ఉన్నాయి కాబట్టి. ఇంకా వ్లాగ్ విషయానికి వచ్చేస్తే ఆ రోజు మార్నింగే మా ఇంటి పక్కనే ఒక గార్డెన్ ఏరియా లాగా పెట్టుకున్నాం అనమాట. సో మా నాన్నమ్మ కరివేపాకు చెట్లు, తర్వాత పూల చెట్లు ఏవేవో పెట్టుకుని ఉన్నారు. అలానే అక్కడ అలోవెరా కూడా ఉంది. సో డాండ్రఫ్ కొంచెం ఎక్కువ అవుతున్నట్టు అనిపించింది అనమాట ఈ మధ్య మళ్ళీ. సో ఉత్తిగానే అలోవెరా పెట్టేసుకుందాము, హెయిర్కి కొంచెం స్మూత్గా కూడా ఉంటుంది కదా అని చెప్పేసి వెనక్కి వచ్చేసాను. ఇంకా నా కోసం అండ్ విద్య కోసం కూడా కట్ చేసుకుంటున్నాను. కానీ ఒకటి తీసుకెళ్ళాను ఫస్ట్ నేను, అది నా హెయిర్కే సరిపోలేదు. మళ్ళీ ఇంకొకటి కోసుకోవడానికి వచ్చాను, తర్వాత నాకు మాత్రం సరిపోయింది అది. విద్య కోసం మళ్ళీ వచ్చాను, ఒక 3 కట్ చేసాను అనమాట ఆ రోజు నేను. ఇంకా నానమ్మ అయితే చెప్తూనే ఉన్నారు, ఉన్నీలే కట్ చేసుకొని పెట్టుకో, మేము అసలు ఎవ్వరం వాడం, అదేమో పెరిగిపోతూ ఉంటుంది, అలానే ఎండిపోతూ ఉంటుంది అని చెప్పి. అందుకే ఇంకా నాకు ఇష్టం వచ్చినంత అలోవెరా తీసేసుకొని మొత్తం పెట్టేసుకుంటూ ఉన్నాను. సో అలోవెరా పెట్టుకోవడం వల్ల హెయిర్కి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. డాండ్రఫ్ తగ్గుతుంది, అలానే స్మూత్గా ఉంటుంది హెయిర్, హెల్దీగా కూడా ఉంటుంది. సో మీకు కూడా అవైలబుల్గా ఉంటే ట్రై చేయండి. ఇంకా నేను హెయిర్కి పెట్టుకోవడమే కాకుండా నా ఫేస్కి కూడా అప్లై చేసుకున్నాను ప్లెయిన్ అలోవెరాని. సో అలానే ఇంకా విద్య కూడా హెయిర్కి మొత్తం పట్టించేసాను. సో లాస్ట్ వ్లాగ్లో చెప్పాను కదా, విద్య హ్యాండ్కి తగిలింది, వాలీబాల్ ఆడడానికి వెళ్ళి తగిలించుకొచ్చాడు అని చెప్పి. ఆ పెయిన్ ఇంకా తగ్గలేదు మా విద్యకి. మళ్ళీ ఇంకా వామ్ వాటర్లో హ్యాండ్ పెట్టుకోమని చెప్పి ఇచ్చేసాను విద్యకి. నెక్స్ట్ ఇంకా మా చెల్లి బ్రేక్ఫాస్ట్ కోసం వెజిటేబుల్ ఉప్మా కుక్ చేస్తూ ఉంది. సో అది అయిపోయిన తర్వాత ఇంకా నేను విద్య రెడీ అయ్యి బయటకు వెళ్ళాల్సిన వర్క్ ఉంది. సో లాస్ట్ వ్లాగ్లో కూడా చెప్పాను నేను, బయటకు వెళ్ళాల్సిన వర్క్ ఉంది, కానీ విద్య లేట్ చేశాడు, వెళ్ళలేదు మేము, విద్య మీద నేను అలిగాను అని చెప్పాను. సో ఒకవేళ చూడకుండా ఉంటే వెళ్ళి ఆ వ్లాగ్ చెక్ చేయండి. సరే అని చెప్పేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా వెళ్ళిపోతున్నాం బయటకి. సో నేను విద్య ఒక గోల్డ్ షాప్కి వెళ్తున్నాం అనమాట. ఇంక ఈ మధ్య గోల్డ్ షాప్స్కి గోల్డ్ కొనడం కంటే సిల్వర్ కొనడానికి ఎక్కువ వెళ్తున్నాము. ఇప్పుడు కూడా సిల్వర్ కొనాలి, ఏదైనా సిల్వర్ ఐడోల్ తీసుకోవాలి అని చెప్పి వెళ్తున్నాము. కానీ ఇంకా ఏం కొంటామో చూస్తూ ఉండండి. ఇంకా ఫస్ట్ వచ్చి ఆర్ఆర్ స్ట్రీట్కి ఎంటర్ అవ్వగానే రంగా జ్యువెలర్స్ అని చెప్పి ఒకటి ఫేమస్ అంట. సో ఎవరో సజెస్ట్ చేస్తే అక్కడికి వెళ్ళాము. ఫస్ట్ అక్కడ చూసామన్నమాట వినాయకుడి విగ్రహాలు, తర్వాత లక్ష్మీదేవివి అవన్నీ చూసాము. కానీ ఎందుకో నాకు అంత సాటిస్ఫాక్షన్గా అనిపించలేదు. సరే ఇంకా రెగ్యులర్గా వెళ్ళే రాధాకృష్ణ జ్యువెలర్స్కి వెళ్దాము అని చెప్తే విద్యాకి ఇంకా అక్కడేలే మనకు సెట్ అయ్యేది అని చెప్పేసి ఇక్కడ తీసుకొచ్చేసాడు.
మేడం, 25 గ్రామ్స్ వస్తుంది.
ఇవే చూపించకూడదా?
చూపించండి. మీరు లైవ్ ఇచ్చినా మాకేం ఇబ్బంది ఏం లేదు. తక్కువ రేట్లో.
చూడు.
ఫోటోనే కావాలంటే పెట్టండి మేడం, దానికి ఏముంది, ఇబ్బంది ఏం లేదు.
సో చూస్తున్నారు కదా, ఇలా దేవుడి విగ్రహాలన్నీ చూస్తున్నాము. ఇంకా రీసెంట్గా ఇంట్లో జమ్ములమ్మ పండుగ కూడా చేశాం కదా, అప్పుడు కూడా విద్య మొక్కుకున్నాడు అని చెప్పేసి ఇక్కడికే వచ్చి అమ్మవారి విగ్రహం కూడా తీసుకెళ్ళాము. సరే, ఇంక ఇక్కడ కలెక్షన్ బాగుంటుందని చెప్పి ఇక్కడికే వచ్చాము మళ్ళీ మేము. సో ఆ వెండి విగ్రహాలన్నీ చూసాము, కానీ వాటికంటే ఈ ఫోటో ఫ్రేమ్స్ కొంచెం యూనిక్గా అనిపించాయి. సో లోపల మొత్తం గోల్డ్ 99.9% ప్యూరిటీతో గోల్డ్ కవరింగ్తో అలా డిజైన్ చేశారంట ఫోటో ఫ్రేమ్స్. సో అవి చూసిన తర్వాత లక్ష్మీ అమ్మవారిదైతే సెలెక్ట్ చేసుకున్నాము. సో గిఫ్ట్ ఇవ్వడానికి కొంచెం యూనిక్గా ఉంటుంది కదా అని చెప్పి. అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండి. గోల్డ్ కదా, మరీ ఎక్కువ కాస్ట్ ఉంటుందేమో అనుకోవచ్చు. ఫస్ట్లో మేము కూడా అలానే అనుకున్నాం, కానీ రీజనబుల్గానే అనిపించాయి. ఇంకా అది సెలెక్ట్ చేసిన తర్వాత అక్కడున్న వాళ్ళు చెప్తూ ఉన్నారు నాకు, సో సిల్వర్లో యాంక్లెట్స్లో ఆఫర్ నడుస్తూ ఉందంట ఈరోజు అండ్ రేపు ఆఫర్ ఉంది మేడం, ఒకసారి చూడండి అని చెప్తే చూస్తూ ఉన్నాను. సో చూడడం వరకు మాత్రమే. రీసెంట్గానే నేను పట్టీలు కొనేసుకున్నాను. ఇంకా మళ్ళీ ఇప్పుడు పట్టీలు తీసుకుంటే ఇంకా అంతే, మళ్ళీ నాకు అసలు వేసుకుంటే కదా నెక్స్ట్ ఇంకొకటి ఏమైనా తీసుకోవడానికి, వేసుకోకుండా అలానే ఎత్తి పెట్టుకునే వాళ్ళకి ఎందుకు అని చెప్పేసి విద్య నా మీద సెటైర్స్ వేయడం స్టార్ట్ చేశాడు. ఇంకా నేను కూడా అంతేలేండి, అకేషన్స్ అప్పుడు మాత్రమే పట్టీలు వేసుకుంటూ ఉంటాను. రెగ్యులర్గా వేసుకోవాలంటే ఎందుకో అసలు నచ్చడం లేదు. సరే అని చెప్పేసి ఇంకా అక్కడ అది ఫోటో ఫ్రేమ్ సెలెక్ట్ చేసుకొని వచ్చేసాము. నెక్స్ట్ మళ్ళీ ఇంకా గిఫ్ట్ షాప్కి వెళ్తున్నాం అనమాట. గిఫ్ట్ గ్యాలరీకి వెళ్ళాము. సో ఇది కూడా ఆర్ఆర్ స్ట్రీట్లోనే ఉంటుంది. ఇక్కడ డిజైన్స్ అయితే చాలా చాలా ఉంటాయి. అండ్ I mean ఇలాంటి షోకేస్ పీసెస్ అయితే చాలా బాగుంటాయి ఇక్కడ. సరే ఇంక ఇక్కడ తీసుకుందాము అని చెప్పేసి మళ్ళీ ఇక్కడికి వచ్చాము. సో టోటల్గా మేము 2 గిఫ్ట్స్ కొంటున్నాం అనమాట, మాకొకటి అండ్ సాయికి ఒకటి అన్నట్టు. సడన్గా ఈ గిఫ్ట్స్ గోల్ ఏంటి అనుకుంటున్నారు కదా, మీ అందరికీ తెలిసే ఉంటుంది నా ఫ్రెండ్ సుధీర వాళ్ళది గృహప్రవేశం ఉంది. అందుకే ఇంకా మేమేమో అది తీసుకున్నాము. సాయి కోసం ఒక చిన్న షో పీస్ అయితే తీసుకున్నాము. సో మాతో పాటు సాయి కూడా వస్తున్నాడు. ఇంకా సాయి వాళ్ళ మమ్మీ మాకు కూడా ఏదైనా తీసుకెళ్ళండి అని చెప్తే ఆ షో పీస్ తీసుకున్నాము. ఇంకా వెళ్తూ వెళ్తూ నా శారీ తీసుకోవాలి అని చెప్పేసి ఇంటికి వచ్చి మా పార్థుని పలకరించి వారితో కొద్దిసేపు ఆడుకొని మళ్ళీ తర్వాత వెళ్తున్నాం ఇంటికి. ఇంకా మేము మా పుట్టింటికి వెళ్ళి జస్ట్ ఒక 2 డేస్ అవుతుంది అంతే కదా. మా పార్థు మమ్మల్ని ఎంత మిస్ అవుతున్నాడో, వాకర్లో కూర్చోబెడితే లోపలికి వెళ్ళి అరుస్తూ ఉన్నాడంట, విద్య విద్య అనడం స్టార్ట్ చేశాడు. సరే ఇంకా వెళ్ళి ఒకసారి వాడిని చూసుకొని కొద్దిసేపు ఆడుకొని వెళ్దామని చెప్పేసి వెళ్ళాము. తర్వాత ఇంకా విద్యా డ్రెస్ తర్వాత నా డ్రెస్ కూడా తీసుకొని ఇంటికి వెళ్ళిపోయాం. ఇంకా వెళ్ళగానే పండుగ చూపిస్తూ ఉన్నాను. కొంచెం యూనిక్గా ఉందని తీసుకున్నాను, నచ్చిందా లేదా అని చెప్పి అడుగుతూ ఉంటే బాగుందని చెప్పారు వాళ్ళు కూడా. ఇంకా ప్యాకింగ్ కూడా ఎంత పర్ఫెక్ట్గా చేయించారో అసలు, నాకు బాగా నచ్చింది. ఇంకా అది అయిపోయిన తర్వాత రెడీ అవ్వడానికి మొత్తం అన్నీ బయట పెట్టేసుకున్నాను. So sari and jewellery select చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను, ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అవ్వాలి అని చెప్పి. ఇంకా పండు కూడా వస్తుందన్నమాట మాతో పాటు. సుధీర వాళ్ళు నానమ్మ వాళ్ళని కూడా ఇన్వైట్ చేశారు. ఇంకా నానమ్మకి ఏదో వర్క్ ఉంది, డాడీకి ఏదో వర్క్ ఉంది అని చెప్తే పండుని తీసుకెళ్ళమని చెప్పారు. సో నేను, విద్య, పండు, సాయి మేము నలుగురం కలిసి సుధీర వాళ్ళ ఇంటికి గృహప్రవేశంకి వెళ్తున్నాము. యాక్చువల్గా మార్నింగ్ పూజకి ఇన్వైట్ చేశారు. పూజ చూసుకొని తర్వాత లంచ్ చేసి వెళ్దురు అని చెప్పి. ఇంకా అందుకే నేను ముందు రోజే గిఫ్ట్ కొనేసి పెట్టేసుకోవాలి, సో పూజకు వెళ్దాము అనుకున్నాను. కానీ ఇంకా వీళ్ళు చేసిన పనికి ఆఫ్టర్నూన్ లంచ్కి మాత్రమే వెళ్తున్నాము, పూజకు వెళ్ళడానికి కుదరలేదన్నమాట. పోనీ లంచ్కి కూడా 12:30 1కి అలా వెళ్దాము అనుకుంటే అప్పుడు మేము వెళ్తున్న టైం ఎంతో తెలుసా, 2కి బయలుదేరామన్నమాట అక్కడికి. ఇంకా సుధీరా వాళ్ళు కొత్త ఇల్లు కట్టుకున్నారు కదా, ఆ ఇల్లు వచ్చి మా పుట్టింటికి చాలా దగ్గర, వాకబుల్ డిస్టెన్స్ అనమాట, నడుచుకుంటూ కూడా వెళ్ళిపోవచ్చు. ఇంకా విద్య వెళ్ళి ఫస్ట్ సాయిని తీసుకొచ్చేసి ఇక్కడ డ్రాప్ చేసేసాడు. నెక్స్ట్ ఇంకా నన్ను పండుని కూడా పిలుచుకొచ్చి ఇంకా అందరం కలిసి వెళ్తున్నాం లోపలికి. సో వెళ్ళగానే స్టార్టింగ్లోనే బాబీ అన్న ఎంటర్ అయ్యాడు. బాబీ అన్న అంటూ ఉన్నాడు, పూజకు రమ్మంటే ఇప్పుడు వస్తున్నారా అమ్మ, లంచ్ చేయడానికైతే క్యారీ పంపించే వాళ్ళం కదా అని చెప్పి. సో విద్యాదే కాబట్టి మిస్టేక్ విద్య మీద చెప్పేసి నేను తప్పించేసుకున్నాను. ఇంకా వెళ్తున్నాం కదా, నాకు విద్యకి సిగ్గంటే నాకంటే విద్య కంటే కూడా పండు అండ్ సాయి ఎంత సిగ్గుపడుతున్నారో అసలు. సో అలా వెళ్ళగానే ఇంకా ఆంటీ వాళ్ళు అక్క వాళ్ళు స్వామి దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకోండి అని చెప్పారు. సో వెళ్ళగానే బ్లెస్సింగ్స్ అయితే తీసేసుకున్నాం. ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట. మాకు ఇంకా సుధీరా కనిపించలేదు, ఏం చేస్తుందో ఏమో, బిజీగా ఉంటుంది కదా అని చెప్పి. సో సుధీరా కూడా చాలా అంటే చాలా చాలా బిజీగా ఉంది లోపల. సో వచ్చిన వాళ్ళందరినీ పలకరించి మాట్లాడుతూ ఉండాలి కదా, వాళ్ళకి కావాల్సినవన్నీ చూసుకుంటూ ఉండాలి కదా. ఇంకా అంతలో ఆంటీ వచ్చి అక్షింతలు వేసి మొక్కుకోమని చెప్పారు. సో ఆంటీ చెప్పినట్టు చేస్తూ ఉన్నానన్నమాట నేను. ఇంకా విద్యాను కూడా రమ్మంటే విద్యా పాపం సిగ్గుపడిపోతూ ఉన్నాడు. ఏం కాదులే రా విద్య అని పిలిస్తే ఫైనలీ వచ్చి అలా మొక్కుకొని వెళ్ళిపోయాడు, ఏదో నామకే వాస్త అన్నట్టు. ఇంకా సుధీరా లోపల ఉంది అండ్ ఇల్లు కూడా మేము చూద్దాము, సుధీరాన్ని కూడా పలకరించినట్టు ఉంటుంది అని చెప్పేసి అందరం లోపలికి వచ్చేసాం. సో వాళ్ళ రిలేటివ్స్ అందరూ ఉంటారు, ఇంకెవరెవరో వచ్చి ఉంటారు కదా, మాకు కూడా కొంచెం సిగ్గుగా అనిపిస్తూ ఉన్నింది. సుధీరా అయితే ఫుల్ బిజీగా ఉంది, ఒక పక్క కన్నయ్యని మేనేజ్ చేయాలి, ఇంకా వచ్చిన గెస్ట్ని మేనేజ్ చేయాలి కదా. సో శారీలో ఇంకా కష్టంగా ఉందంట తనకి. అండ్ ఇంకా వెళ్ళగానే సత్యనారాయణ వ్రతం చేసుంటారు కదా, ఆ ప్రసాదం ఇస్తే ఆ ప్రసాదం తినడం కోసం వీళ్ళు ముగ్గురు కొట్టుకుంటూ ఉన్నారు. ఈ విద్య ఏమో నువ్వు తిను నువ్వు తిను అని చెప్పేసి వాళ్ళకి ఇచ్చేసాడు. ఇంకా వాళ్ళేమో ఒకరి మీద ఒకరు కొట్టుకుంటూ అలా ఉండిపోయారు.
ఇంక ఇక్కడ సుధీర వాళ్ళ అక్క అండ్ బావ వాళ్ళిద్దరికి బట్టలు పెట్టి ఏదో కొంచెం ఫార్మాలిటీస్ కంప్లీట్ చేస్తూ ఉన్నారు. సో మేము ఇంకా కూర్చొని చూస్తూ ఉన్నామన్నమాట. బాబీ అన్న జోక్స్ వేసుకుంటూ ఉంటే నవ్వుకుంటూ అలా స్పెండ్ చేస్తూ ఉన్నాము. ఇంకా ఈ కన్నయ్య ఉన్నాడు చూసారా, మా దగ్గరికి ఇంకా అలవాటు అవ్వలేదు. వాడిని చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాము, కలుస్తూనే ఉంటాం, వెళ్తూనే ఉంటాం, వాళ్ళు వస్తూనే ఉంటారు. కానీ వాడు మాత్రం మా దగ్గరికి రావడం ఇంకా అలవాటు చేసుకోలేదు.
వాళ్ళ అత్త ఇంకా బాగుంది. పోవచ్చు కదా, ప్లీజ్ గో.
ఇంకా వాళ్ళకి పాపం మాతో కూర్చొని కొద్దిసేపు మాట్లాడడానికి కూడా టైం లేదు. చాలా మంది వచ్చారు గెస్ట్స్ అందరూ కూడా. అండ్ అక్కడ బయట భోజనాలకి, I mean తినడానికి కూడా ప్లేస్ లేదు. అందుకే ఇంకా మేము అలా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటే మా అందరి కోసం ఇంకా లోపలికి ఫుడ్ సర్వ్ చేస్తూ ఉన్నారు. మేమేమో వద్దు బయటకే వెళ్ళి తింటాము, ఖాళీ అవ్వనీళ్ళు అంతవరకు వెయిట్ చేస్తామని చెప్తే వినలేదు వాళ్ళు అసలు. ఇంకా ఉదయన్న తెలుసా మీకు, విద్య వాళ్ళ ఫ్రెండ్ అనమాట. విద్యకి సాయికి సాగర్కి బాగా క్లోజ్. సో ఆ అన్నను కూడా మీకు చూపిస్తున్నాను ఈ వీడియోలో. ఇంకా హ్యాపీగా అందరం కూర్చొని లంచ్ చేస్తూ ఉన్నాము. ఈ విద్య ఏం చేస్తున్నాడు తెలుసా, ఇక్కడ లంచ్ చేస్తూ బాబీ అన్నని సుధీరాని డిస్టర్బ్ చేస్తూ ఉన్నాడు. వాళ్ళు అలా కనిపిస్తే చాలు బాబీ అన్ననైతే చాలా ఆట పట్టిస్తాడు ఈ విద్య. అన్న అది తక్కువైంది, ఇది తక్కువైంది, తీసుకోరా అది తీసుకోరా అని చెప్పేసి పిలుస్తూనే ఉన్నాడు. ఇంకా నేనేమో వాళ్ళు బిజీగా ఉన్నారు కదా, వాళ్ళని డిస్టర్బ్ చేయొద్దు అని చెప్తూనే ఉన్నాను. అలా ఆడుకుంటూ ఆట పట్టించుకుంటూ ఉన్నారు వాళ్ళేమో. ఇంకా ఇల్లు ఎలా ఉందో మీతో ఇంకా షేర్ చేసుకోలేదు కదా, చాలా సింపుల్గా డీసెంట్గా ఉందన్నమాట. సో ఇలా కట్టుకుంటే చాలరా ఇల్లు అనిపించేలాగా ఉంది. సో కిచెన్ కానీ బెడ్రూమ్స్ కానీ చాలా అంటే చాలా డీసెంట్గా అనిపించాయి. మరీ ఎక్కువ హడావిడి లేకుండా, కలర్స్ కలర్స్ అలా లేకుండా మంచిగా అనిపించింది అనమాట. ఇల్లు చూడ్డానికి ఎంత బ్యూటిఫుల్గా ఉందో వీళ్ళ మనసులు కూడా అంతే బ్యూటిఫుల్ అండి. బాబీ అన్నకి ఇద్దరు సిస్టర్స్ ఉంటారు. వాళ్ళు ఎంత ప్రేమగా పలకరిస్తారో వెళ్ళిన ప్రతిసారి. ఇంకా ఆంటీ అయితే మరీను. సో బాబీ అన్న, సుధీర, తర్వాత ఆంటీ, వాళ్ళ అక్కలు అందరూ ఎంత ప్రేమగా అభిమానంగా పలకరిస్తారో. వీళ్ళు ఎంత ప్రేమ చూపిస్తారంటే మన కోసం ఏమేమో చేసేయాల్సిన అవసరం లేదు. సో ప్రేమగా అభిమానంగా ఒక మాట మాట్లాడితే చాలు కదా. వీళ్ళతో ఉంటే ఎంత మంచిగా అనిపిస్తుందో నాకు, మొత్తం పాజిటివ్ వైబ్ ఉంటుంది. హ్యాపీగా మాట్లాడుతూ అలా ఉండిపోతామంతే. ఒక్కొక్కసారి నాకు అనిపిస్తూ ఉంటుంది, రిలేటివ్స్ కంటే కూడా మనకి దగ్గర వాళ్ళ కంటే కూడా ఫ్రెండ్స్ చాలా గ్రేట్ అండ్ బెస్ట్ అనిపిస్తూ ఉంటుంది. సుధీర నాకు చిన్నప్పటి నుండి ఫ్రెండ్ ఏం కాదు, మ్యారేజ్ అయిన తర్వాత ఫ్రెండ్ అయింది. తనతో నాకు ఎంత మంచి బాండ్ క్రియేట్ అయిపోయిందంటే నేనే చెప్పలేను అసలు. She more than friend అనమాట, ఫ్యామిలీ లాగా నాకు అంత క్లోజ్ అయిపోయాం మేము. వీళ్ళ ప్రేమ వల్లనే అదంతా జరిగింది.
బాబీ అన్న వచ్చి విద్యాకి, సాగర్కి వీళ్ళకి ముందు నుండే తెలుసు. అండ్ మా డాడీ వాళ్ళకి కూడా చిన్నప్పటి నుంచే తెలుసు, అది వేరే విషయం లేండి. సో బాబీ అన్న గురించి నాకైతే ఎక్కువ తెలియదు, కానీ సుధీరా గురించి మాత్రం చాలానే చెప్పగలను నేను. కలిసి కొన్ని రోజులైనా కూడా చాలా మంచి బాండ్ క్రియేట్ అయిపోయింది మాకు. నాకేమైనా షేర్ చేసుకోవాలనిపించినా, తనకేమైనా షేర్ చేసుకోవాలనిపించినా వితౌట్ ఎనీ మొహమాటం ఖచ్చితంగా ఏదైనా చెప్పుకునేస్తాం మేము. సో అంత మంచి ఫ్రెండ్షిప్ క్రియేట్ అయిపోయింది మాకు. ఇంకా చెప్తూ ఉంటే ఇలా చెప్తూనే ఉంటాను నేను. సో అక్కడ ఇంకా కంప్లీట్ చేసుకొని నేను పండు బయలుదేరేస్తున్నాము. So friends and family members అందరూ కూడా చాలా అంటే చాలా మంది వచ్చేసారు వాళ్ళకి. సో మాకు తెలిసిన వాళ్ళందరూ కూడా చాలా మంది ఉన్నారు. అందరినీ ఒకసారి పలకరించేసి ఇంకా టైం అయిపోతుంది అన్నట్టు నేను పండు ఇంటికి వెళ్ళిపోతూ ఉన్నాం నడుచుకొని. అండ్ సాయి విద్య మాత్రం కార్ పార్కింగ్ దగ్గరికి వెళ్ళారు కార్ తీసుకురావడానికి. చెప్పాను కదా వాళ్ళ ఇంటి నుండి మా ఇంటికి వాకబుల్ డిస్టెన్స్ అని చెప్పి. సో అందుకే ఇంకా నేను పండు నడుచుకొని వచ్చేసాము. మీరు వెళ్ళి ఫాస్ట్గా కార్ తీసుకురండి అని చెప్పాము. సో మేము ఎక్కడికి వెళ్తున్నామో షేర్ చేస్తాను మీకు. సుధీర వాళ్ళు హౌస్ వార్మింగ్ సెరమనీకి నానమ్మ వాళ్ళని కూడా ఇన్వైట్ చేశారు. నానమ్మకి కొంచెం హెల్త్ బాగాలేక పడుకొని ఉండినారనమాట. డయాబెటిక్ కాబట్టి షుగర్ లెవెల్స్ అలా లో అయిపోతూ ఉంటాయి కదా. సో నానమ్మ రాలేకుండా పోయి పండుని పంపించింది మాతో పాటు. ఇంకా నానమ్మ రాలేకపోయినందుకు నానమ్మ కోసం సుధీర శారీ పంపించింది. సో నానమ్మ కూడా షాక్ అవుతుందన్నమాట, ఎంత అభిమానం ఉందో చూడు వాళ్ళకి, మనం వెళ్ళకపోయినా కూడా పంపించారు, మళ్ళీ వద్దని చెప్పిండొచ్చు కదా నువ్వు అని చెప్పింది. సో నేను వద్దని చెప్పాను నానమ్మ, అయినా కూడా సుధీర వినలేదు అని చెప్పాను. అందుకే ఇంకా నానమ్మకి వచ్చి రాగానే శారీ చూపిస్తూ ఉంటే నానమ్మ కూడా మొత్తం విప్పి చూస్తూ ఉన్నారనమాట. సో నానమ్మకి శారీ అయితే బాగా నచ్చింది. కాటన్ శారీ అండ్ కలర్ కూడా నానమ్మకి ఇష్టమైన కలర్, అది మెంతి కలర్ అంటారు కదా. ఎప్పుడు శారీస్ కొనడానికి వెళ్ళినా కూడా నాకు మెంతి కలర్ శారీ కావాలి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. సో లక్కీగా నానమ్మకి ఆ శారీనే వచ్చింది. ఇంకా గృహప్రవేశంకి వెళ్ళాం కదా, సుధీరతో బాబీ అన్నతో కలిసి ఒక పిక్ తీసుకోవాలి, మెమరబుల్గా పెట్టుకోవాలి అనుకున్నాను. కానీ అక్కడున్న హడావిడి చూశారు కదా, అస్సలు వీలవ్వలేదు. సర్లే ఇంకెప్పుడైనా ట్రై చేద్దామని చెప్పేసి సైలెంట్ అయిపోయాను. ఇంకా ఇంటికి వచ్చి రాగానే నానమ్మకి శారీ ఇచ్చేసాను. నానమ్మ ఒక పక్క చూసుకుంటూ ఉంది. ఇంకా నాకైతే రిటర్న్ గిఫ్ట్స్ చూడాలి అంటే కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ అనమాట. సో ఏమేమి ఉన్నాయో అని చెప్పేసి మొత్తం ఓపెన్ చేసి చూస్తూ ఉన్నాను. ఇంకా అక్కడ ఏమైందో తెలుసా, నేను ఎందుకు అంత షాక్ అవుతున్నానో తెలుసా? రిటర్న్ గిఫ్ట్స్లో తిరుమల లడ్డు పెట్టించారు. సో స్వామివారి ప్రసాదం కదా, అందుకే అంత లక్కీగా ఫీల్ అవుతూ ఉన్నాను. సరే అని చెప్పేసి టేస్ట్ చేద్దాం అనుకున్నాను. సో ఇంకా మళ్ళీ నాకు కోల్డ్ అండ్ కాఫ్ ఉంది అని చెప్పి గుర్తొచ్చేసి నెక్స్ట్ తింటానులే అని చెప్పేసి అలానే ఎత్తి పెట్టేస్తున్నాను. ఎవరైనా రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చారు అంటే అందులో ఏమేమి ఉన్నాయని చెప్పి చూడాలి అనే ఆతృత ఎక్కువగా ఉంటుంది కదా. మీరు కూడా అలాగే ఉన్నారా? ఆల్మోస్ట్ అందరూ ఇలానే ఉంటారు అనుకోండి. సో ఒక బౌల్, తర్వాత పసుపు, కుంకుమ, ఆకు వక్కలు అండ్ పసుపు తాడు అండ్ ఇంకా ఏదో ఇచ్చారు, లడ్డు, తర్వాత స్వీట్స్ ఇచ్చారు. సో అవన్నీ ప్యాక్ చేసి ఇలా ఇచ్చేసారనమాట రిటర్న్ గిఫ్ట్గా. ఇంకా మొత్తం అంతా కంప్లీట్ అయిపోయింది. విద్య అప్పటికి కాల్ చేసేసాడనమాట. మేము కార్ తీసుకొని వచ్చేసాము, ఆల్రెడీ రోడ్లో వెయిట్ చేస్తున్నాం, మీరు రెడీ అయ్యారా లేదా అని చెప్పి కాల్ చేశాడు. అసలు ఎంత ఫాస్ట్గా రెడీ అయ్యామంటే మాకే తెలీదు. ఇంకా మేము ఒక పక్క రెడీ అవుతుంటే నానమ్మ నేను కూడా వస్తాను, నేను కూడా చూడలేదు అని చెప్పింది. సో సరే ఇంకా ఫాస్ట్గా రెడీ అవ్వు వెళ్దాము అని చెప్తే ఫాస్ట్ ఫాస్ట్గా అసలు ఎంత ఫాస్ట్గా రెడీ అయ్యామో మాకే తెలీదు. ఇంకా మేము అంత ఫాస్ట్గా రెడీ అయినా కూడా విద్య అరుస్తూనే ఉన్నాడు, ఎంతసేపటి నుండి వెయిట్ చేస్తున్నామో తెలుసా అది ఇది అని చెప్పేసి. సో డాడీ కూడా ఇంట్లో లేరు, కీస్ వచ్చి ఒక చోట పెట్టేసి డాడీకి కాల్లో చెప్పేసి వెళ్ళిపోతున్నాము. ఇంతకీ మేము ఎక్కడికి వెళ్తున్నాము అన్నది మీరు నెక్స్ట్ వీడియోలో చూడొచ్చు. ఎందుకు అంటే లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి ఈ వీడియోలో షేర్ చేయలేకపోతున్నాను. So that's it for the vlog. ఇంకా మేము ఎక్కడికి వెళ్తున్నామో చూడాలి అనుకుంటే మీరు నెక్స్ట్ వీడియో దాకా వెయిట్ చేయాల్సిందే. సో వీడియోని ఇంతవరకు చూసారు అంటే మీకు కూడా ఇంట్రెస్టింగ్గా అనిపించింది కదా. సో అంత ఇంట్రెస్టింగ్గా అనిపించినప్పుడు ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. సో వీడియోని పెట్టిన వెంటనే చూసేయచ్చు. And thank you for watching. Until my next video, bye.